Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail Aziz Plaza line Hyderabad.
అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష నేతకు అప్పటి వరకున్న భద్రతను తగ్గించడం సదా మామూలే. అయితే తెలంగాణ సీఎంగా బాధ్యతలు చేపట్టిన ఈ రెండు వారాల్లో రేవంత్ రెడ్డి తీసుకున్న ప్రతి నిర్ణయం సంచలనంగానే మారింది. ఇందులో భాగంగా మాజీ సీఎం కేసీఆర్ కి భద్రతను కుదించడం హాట్ టాపిక్ గా మారింది. కేసీఆర్ కున్న జెడ్ కేటగిరీ భద్రతను వై కేటగిరీకి తగ్గించింది ప్రభుత్వం. మరి వై కేటగిరీలో కేసీఆర్ భద్రత ఎలా ఉండబోతుంది? తెలంగాణకు పదేండ్ల పాటు ముఖ్యమంత్రిగా సేవలందించిన కేసీఆర్ కు ఫోర్ ప్లస్ ఫోర్ భద్రతను కేటాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ విషయంలో అధికారికంగా ఉత్తర్వులు వెలువడాల్సిందే. యశోద హాస్పిటల్ నుంచి శుక్రవారం డిశ్చార్జ్ అయిన బీఆర్ఎస్ అధినేత నందీనగర్లోని తన ఇంటికి చేరుకున్న వెంటనే ప్రభుత్వం భద్రతను ఉపసంహరించింది. Why category భద్రత కల్పించింది. ఇందులో భాగంగా కేసీఆర్ కు ఫోర్ ప్లస్ ఫోర్ భద్రత లభిస్తుంది. అంటే ఆయన వెంట నిత్యం నలుగురు సిబ్బంది విధుల్లో ఉంటారు. ఇక నుంచి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ భద్రతగా వన్ ప్లస్ ఫోర్ చొప్పున రెండు షిఫ్టుల్లో కలిపి టూ ప్లస్ ఎయిట్ మంది సిబ్బంది ఉండనున్నారు. కేసీఆర్ నివాసం వద్ద నిరంతరం గార్డుల కాపలా ఉంటుంది. పరిసరాల్లోనూ మఫ్టీలో సిబ్బంది ఉంటారు. బయటికి వెళ్లినప్పుడు పైలట్ ఎస్కార్ట్ భద్రత యథావిధిగా కొనసాగుతుంది. చట్టసభల ప్రతినిధులు మాజీలుగా మారిన అనంతరం భద్రతను కుదించే ప్రక్రియలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సాధారణంగా ముఖ్యమంత్రిగా ఎన్నికైన వారికి జెడ్ కేటగిరీ భద్రత కల్పిస్తారు. తాజా మాజీ ముఖ్యమంత్రికి why plus కు తగ్గిస్తారు. అదే సమయంలో వీరిద్దరి కంటే ముందు ముఖ్యమంత్రిగా చేసిన వారి భద్రత వై కేటగిరీకి తగ్గుతుంది. అందులో భాగంగా కేసీఆర్ కంటే ముందు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఇప్పటి వరకు ఉన్న why plus భద్రతను వై కేటగిరీకి కుదించారు. మావోయిస్టులతో ముప్పు పొంచి ఉండటం లాంటి ప్రత్యేక సందర్భాల్లో భద్రతను యథావిధిగా కొనసాగించే అవకాశం ఉంది. కాగా ఇప్పటికే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు భద్రతను తగ్గించారు. మాజీ సీఎం కేసీఆర్ వెంట ఫోర్ ప్లస్ ఫోర్ భద్రతలో భాగంగా నిత్యం నలుగురు సిబ్బంది విధుల్లో ఉంటారు. వారి విధులు ముగిసిన తర్వాత మరో నలుగురు వచ్చి చేరుతారు. ఇంటి ముందు ఓ హెడ్ కానిస్టేబుల్ సెంట్రీ విధులు, మరో హెడ్ కానిస్టేబుల్ తో పహారా ఉంటుంది. అవసరమైతే సెక్యూరిటీ కమాండోలను కూడా కేటాయించాలి. భద్రతా అవసరాల దృష్ట్యా ఓ ఎస్ఐ ర్యాంక్ అధికారి కూడా ఉంటారు. కేసీఆర్ కు థ్రెట్ పర్సెప్షన్ రేట్ తక్కువగా ఉందని భావించిన ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు పోలీస్ ఉన్నతాధికారులు తెలిపారు. తెలంగాణకు పదేండ్ల పాటు సీఎంగా పనిచేసిన వ్యక్తికి ప్రభుత్వం కనీసం why plus category భద్రతనైనా కేటాయించవచ్చునని బీఆర్ఎస్ శ్రేణులు భావిస్తున్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం why category భద్రతతో సరిపెట్టింది.
ప్రస్తుతం ప్రతిపక్ష నేత హోదాలో ఉన్న కేసీఆర్ కు అంత అర్జెంటుగా జెడ్ కేటగిరీ భద్రతను కుదించాల్సిన అవసరం లేదని, మాజీ ముఖ్యమంత్రికి మరింత కట్టుదిట్టమైన భద్రతను కల్పిస్తే సీఎం సెక్యూరిటీ కంటే మాజీ సీఎం సెక్యూరిటీ ఎక్కువగా ఉందన్న మాట సీఎం రేవంత్ రెడ్డికు మరింత మైలేజీని కలిగించేదనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. సీఎం హోదాలో ఉండేవారు విపక్ష నేతను టార్గెట్ చేస్తారన్న నమ్మకం ప్రజల్లో బలంగా ఉంటున్న వేళ అందుకు భిన్నంగా వ్యవహరించి ఉంటే రేవంత్ ఇమేజ్ మరింత పెరిగేదని అంటున్నారు.